నమస్కారం జగన్ అన్న బాగున్నారా అన్నా నేను కుర్తివేణి మండలం కృష్ణాజీ కుర్తివేణి మండలం కుర్తివేణి గ్రామం నుంచి వచ్చానన్నా నా పేరు అడబాల సత్యవతి సత్యవత నా భర్త గారి పేరు నాగేశ్వరరావు గారన్న నాకు పాప అన్న ఇప్పుడు పదవ తరగతి చదువుతుందన్నా అన్న నేను రోడ్డు పక్కన కొద్దిగా ఫ్రూట్స్ తెచ్చుకుని రోడ్డు పక్కన అమ్ముకుంటూ ఉండేదాన్న అలా అమ్ముకున్న టైంలో కరోనా వచ్చిందన్న మా ఇంటల పాది అన్న కరోనా సోకిందన్న చాలా ఇబ్బంది పడ్డామన్నా మేము ఆ టైంలో ఇళ్లలోంచి రాలేని పరిస్థితి అన్న మాకు వ్యాపారాలు అన్నా తెచ్చిన రుణాలు కట్టలేక అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి నానా మాటలు అంటుంటే నిజంగా చావాలో బ్రతకాలో తెలియని పరిస్థితి పరిస్థితిలో మేము ఉన్నామన్నా అలాంటి కరుణ కరో కరోనా టైంలో అన్న రూపాయి కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో నిజంగా మీరు హామీ ఇచ్చినట్టుగా అన్న ఆ కరోనా టైంలో కూడా మీరు హామీ ఇచ్చిన ప్రతిదీ కూడా మాకు అమలు చేసి జగనన్న తోడు అనే పథకాన్ని మాకు పెట్టారన్న ఆ జగనన్న తోడు పదివేలన్న అన్న మేము వడ్డీకి వెళ్ళి వడ్డీ తెచ్చుకుని వెయ్యి రూపాయలు తెచ్చుకుంటే వంద రూపాయలు తీసుకునే వాళ్ళన్న అన్న మేము వ్యాపారం చేసుకున్నప్పుడు సాయంత్రం నుంచి సాయంత్రం వరకు వ్యాపారం చేసేవాళ్ళం అన్న సాయంత్రం అవన్నీ సర్దుకునే టయానికి అప్పులు ఇచ్చిన వాళ్ళు వచ్చి కూర్చునే వాళ్ళన్నా వంద రూపాయలు ఇమ్మని ఆ సంపాదించుకున్నదంతా ఆ వంద రూపాయలు రూపంలో వాళ్ళకి వాళ్ళం అన్నా కానీ మేము వ్యాపారం చేయలే అసలు చేయాలో మానాలో అన్న పరిస్థితుల్లో మేము బాధపడ్డామన్నా కానీ అలాంటి టైంలో లో పదివేల రూపాయలు అంటే నిజంగా అన్న వెయ్యి రూపాయలు రెండు వందలు చూసినా ఈ కళ్ళతో అన్న పదివేల రూపాయలు సడన్ గా మాకు రావడంతో చాలా ఆనందం అన్న నిజంగా చాలా సంతోషం అన్నా ఆ పదివేల రూపాయలతో మేము నేను ఇంకా ఫ్రూట్స్ తెచ్చుకుని డెవలప్ అన్న వ్యాపారాన్ని ఆ వచ్చిన లాభం సాయంత్రానికన్నా వడ్డీ రూపంగా వెళ్ళిపోయేదన్న కానీ మీరు వచ్చిన తర్వాత వడ్డీ కట్టే పరిస్థితి మాకు లేదన్నా కేవలం బ్యాంక్ నుంచి నేను పదివేల రూపాయలు తెచ్చుకున్నానన్నా ఆ మా మీద పడే వడ్డీ మా మాకు భారం కాకుండా ఆ భారం అంతా మీరే తీసుకుని కేవలం తెచ్చిన రుణాన్ని మట్టికి బ్యాంకు చెల్లించడానికి ఇచ్చారన్న అవకాశం నేను అమ్మిన రుణాన్ని వడ్డీ రూపంగా వెళ్ళేది కాదన్న ఇంకా కానీ ఆ వచ్చిన లాభాన్ని నేను బ్యాంకు లో సకారంగా కట్టుకుంటూ మొదలు పెట్టానన్నా బ్యాంకు గుమ్మం కూడా నాన్న ఇంతవరకు నేను ఇప్పటికి బ్యాంకు లోకి వెళ్ళిందే లేదన్నా ఎందుకంటే నేను చదువుకోలేదన్న ఐదో తరగతి వరకే చదివిచ్చారన్న మా అమ్మ నాన్న నన్ను బ్యాంక్ వెళ్లి ఏ కాగితం తీసుకుని రాయాలో కూడా తెలియని నాకు పదివేల రూపాయలు బ్యాంక్ వాళ్ళు ఇచ్చారంటే కేవలం మీ దయ అన్న ఆ పదివేల రూపాయలు నిజంగా ఈ రోజు సంతోషంగా కట్టుకున్నానని మళ్ళీ బ్యాంకు వారు నన్ను మళ్ళీ పదకొండు వేలు ఇచ్చారన్న మళ్ళీ అది వచ్చిన లాభం దాచుకుని మళ్ళీ బ్యాంకు వాళ్ళకి సకాలంలో చెల్లించానన్న మళ్ళీ పన్నెండు వేలు తీసుకున్నానన్నా మళ్ళీ తర్వాత పదమూడు అన్న నిజంగా అలా తీసుకుని నేను వ్యాపారాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చానన్నా అన్న రోడ్డు పక్కన షాపుల ముందు నా భర్త నేను వ్యాపారం చేసుకుంటూ ఉండంగా మా ముందు మీరు వద్దు అవతలకెళ్లి పెట్టుకోండి మాకు షాప్ కి అడ్డంగా వచ్చేస్తున్నారని మమ్మల్ని రోజుకొక ఒక చాటికి తిప్పించే కానీ తీసుకున్న పదివేలతోనన్నా నేను సకాలంలో కట్టుకుని బ్యాంకు వాళ్ళకి నాకు అమౌంట్ పెంచారన్న ఆ అమౌంట్ తో వ్యాపారం డెవలప్ చేసుకుని నేను కూడా ఒక షాప్ తీసుకున్నానన్నా అందరిలాగా ఒక షాప్ తీసుకుని నేను కూడా వాడ అక్కడ నిలబడగలిగేదంటే నిజంగా కేవలం మీ దయ అన్నా ఇప్పుడు నన్ను షా సొంత షాపులో నేను వ్యాపారం చేసుకుంటున్నానన్నా కేవలం నిజంగా చాలా సంతోషం అన్నా అలాగే ఒక టైంలో అన్నా గత ప్రభుత్వంలో డ్వాక్రా రుణమాఫీ అన్న ఇది చెప్పాలని అన్న నేను పడిన బాధ రుణమాఫీ చేస్తారని నమ్మి అన్న నేను డ్వాక్రా కట్టడం మానేశానన్నా ఆ టైంలో అన్నా మళ్ళీ వడ్డీ మీద వడ్డీ వడ్డీ మీద వడ్డీ చేసి బ్యాంకు వాళ్ళు నాకు నోటీసుని పంపించారన్నా నువ్వు కట్టాలి లేదంటే కుదరదని అన్నా నేను కాలువ కట్టిన చిన్న గుడి చిన్న ఇంట్లో ఉండేవాళ్ళం అన్న మేము కట్టలేని పరిస్థితి టైంలో చాలా ఇబ్బంది పడ్డామన్నా అన్నా నేను కనీసం వెళ్ళి తెచ్చి పరిస్థితి కూడా నా దగ్గర లేదన్నా నా గ్రూప్ లో ఉన్న వాళ్ళందరూ కట్టేసుకున్నారన్న పేద స్థితిలో ఉన్న నేను కట్టలేకపోయానన్నా చాలా ఇబ్బంది పెట్టారు నన్ను ఆ టైంలో నా బంధువుల దగ్గరికి నేను వెళ్ళి బాధపడితే వాళ్ళకున్న చిన్న చిన్న పనిముట్లు నాకు ఇచ్చారన్నా ఇవి తాగాడు పెట్టుకుని నువ్వు బ్యాంక్ కట్టేసుకుంటే మళ్ళీ ఇవ్వంగానే నాకు విడిపించి ఇచ్చేయమని ఆ టైంలో అన్నా నేను తీసుకొచ్చిస్తే మీరు కట్టేయండి ఒక వారానికి అమౌంట్ మళ్ళీ మీకు లోన్ ఇస్తామని చెప్పిన వాళ్ళన్నా నేను డాక్రా కట్టేసిన తర్వాత మూడు నెలలకు నాకు లోన్ ఇవ్వలేదన్న అన్నా నేను తిరిగాను చాలా సార్లు తిరిగాను అన్న పక్కన బంధువులు గోల్డ్ పట్టుకొచ్చి పెట్టాను వాళ్ళకి ఇవ్వాలి ఏం చేయాలన్న పరిస్థితిలో నిజంగా అన్న చాలా బాధపడ్డాను అన్న నేను నన్ను తిప్పించుకుని చాలా మోసం అన్న గత ప్రభుత్వం కానీ అన్నా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా ఒకప్పుడు బాధతో వచ్చి ఈ కన్నీళ్ళు నేను నిజంగా మీరు వచ్చిన తర్వాత సంతోషంతో వస్తున్నాయి అన్న ఈ కన్నీళ్ళు నాకు ఎందుకంటే అన్న ఒక స్టేజ్ లో ఇప్పుడు ఉన్నానంటే నిజంగా మీ దయ అన్న అన్నా ఒకప్పుడు చెవులు దిద్దులు కూడా పెట్టుకోవడానికి లేని నేను నేనే నేనన్నా ఇప్పుడు ఇలా వేసుకుని ఉన్నానంటే నిజంగా మీ దయ అది ఎందుకన్నా ఇంకా మిమ్మల్ని వదులుకుంటాం మేము ఎందుకన్నా మాకు వేరే గవర్నమెంట్ ఎందుకన్నా వేరే సీఎం మాకు అన్నా నేను మీతో మాట్లాడుతానని వచ్చినప్పుడు మా పాప అంది అమ్మ నువ్వు ఎక్కువ చదువుకోలేదు మాట్లాడేది జగన్ గారితో చాలా జాగ్రత్తగా మాట్లాడాలని ముద్దు పెట్టి పంపించింది అన్నా నన్ను అన్న ఇది వరకు సంక్రాంతి సెలవులు ఇస్తే ఊర్లు వెళ్ళిపోయేవాడు అన్నా ఆడుకుంటానికి అది కానీ ఇప్పుడన్నా మా అమ్మాయి పదో తరగతి చదువుతుంది అన్న ఆన్లైన్ క్లాసులు అన్నా ఎప్పటికప్పుడే హోంవర్క్లు చేసి సార్లకు పెట్టాలంటన్నా చక్కగా అసలు చదువు చాలా బాగుందన్న నిజంగా స్కూల్ అన్న నాడు నేడు ప్రోగ్రామ్ పెట్టారన్నా చాలా బాగున్నాయి అన్న ఇంత గొయ్యి నీళ్లతో బురదబావులతో మేము అప్పుడు వెళ్లే వాళ్ళం అన్నా కానీ అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా అన్న నిజంగా స్కూల్ చూస్తుంటే చాలా అన్న ఒక్క పూట మా పిల్లలు స్కూల్ మా అంతే బాధ్యత అంతా వహిస్తున్నారన్నా ఎందుకు రాలేదు ఏమైంది ఆరోగ్యం బాగోలేదా అని ప్రతి ఫోన్ అన్న మా పిల్లలు రాలేదని ఆరోగ్యం బాగాలేదంటే మళ్ళీ తగ్గిందా లేదా అని ఫోన్లు అన్నా నిజంగా మీరు చూపించిన మాటలు కూడా రావట్లేదు జగనన్న నేను ఇంటికాడ ఎలా మాట్లాడాలని వచ్చానన్నా కానీ ఎదురుగా కూర్చున్న తర్వాత ఏం మాట్లాడాలో కూడా అన్న నాకు అంటే వాళ్ళకి ఇలా కలెక్టర్ గారు దగ్గరికి రెండు మూడు సార్లు కొద్ది సమస్య వచ్చాను పరిష్కారం అయింది ఆయన ముందు పక్కన ఎలా కూర్చోవాలంటే నీ ముందు ఎలా మాట్లాడాలంటే నిజంగా నా లాంటి వాళ్ళకి ఇంత అవకాశం ఇచ్చినందుకు రుణపడి ఉంటాను సత్యవతి